కోవర్టులను పార్టీ నుండి బహిష్కరించాలని పల్నాడు జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గంటా గోపి డిమాండ్ చేశారు.
పెదకూరపాడు మీడియా సమావేశంలో యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు గంటా గోపి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఓటమిని సహించలేని కాంగ్రెస్ పార్టీలోని కొందరు కోవట్లను ఇష్టరీతిన మాట్లాడడం దుర్మార్గమని అన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయటమే షర్మిల ఏకైక కర్తవ్యం అని P C C president Sharmila Reddy, party incharge Manikyanta ఠాగూర్లను విమర్శించిన వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని అని అన్నారు. వార్డు మెంబర్లుగా గెలవలేని మీరు షర్మిలపై విమర్శలు చేసేవారా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని అన్నారు.
గత రెండు రోజుల క్రితం ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు అయినటువంటి సుంకర పద్మశ్రీ గారు, రాకేష్ రెడ్డి గారు మా ప్రియతమ నాయకురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ విజయవాడ ఆఫీసులో మరి మాట్లాడినటువంటి సందర్భం. అమ్మా సుంకర పద్మశ్రీ గారు, రాకేష్ రెడ్డి గారు, ఈ రోజున వైఎస్ షర్మిలారెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి చివరి కోరిక ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ రోజున షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వైనం మరి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. మరి అటువంటి సందర్భంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వైఫల్యాలను, దుర్మార్గాలను, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎటువంటి దుర్మార్గమైనటువంటి మనస్తత్వంతో కూడుకున్నదో ఈ రోజున రాష్ట్ర ప్రజలందరికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రతి ఒక్క సభల్లో కూడా తెలియజేసినటువంటి వైనం. ఈ రోజున రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పరిపాలన చేస్తారో మరి అదే విధంగా వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా రాబోయేటువంటి రోజుల్లో మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని విజయ పదంలో నడిపించి మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా షర్మిలారెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ రోజున మీ అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడని అక్కస్తో ఈ రోజున షర్మిలారెడ్డి గారిపై అవాక్కులు చవాకులు పేలుతా ఉన్నారు. ఈ రోజున మీరు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఈ రోజున చూస్తా ఉన్నాడు. మరి మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి లోపాయికారిగా మీరందరూ కూడా వ్యవహరిస్తూ ఈ రోజున షర్మిలారెడ్డి గారిని బదనాం చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీన్ని పెదకూరపాడు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఏకోన్ముఖంగా ఖండిస్తా ఉన్నాం. షర్మిలమ్మకి మద్దతుగా ఉన్నాం. జై షర్మిలక్క, జై షర్మిలక్క, జై షర్మిలక్క.